ఏంది సిగ మూగినట్టు రాయిటు.
తాతయ్య రూమ్లో వాటర్ బాటిల్ తెచ్చుకోపో. మంచిగానే ఉన్నది దయ్యం పిల్ల లెక్క.
పెద్దదాని వేషాలే ఇట్లుంటే ఇక చిన్నదాని వేషాలు ఎట్లుంటాయో.
ఇక అన్నీ నేర్పాయి కదా ఇక.
చూసారా అండి దీని వేషాలు? అడిగింది ఇవ్వకపోతే అమ్మోరు తల్లైపోద్ది. ఎక్కడికి వెళ్తున్నాం మనము?
Hospital visit.
Hospital visit.
Hospital gaga gugu.
Hospital టూర్కి వెళ్తున్నాము. ఎందుకు హాస్పిటల్ టూర్? ఎందుకు? అక్కడ ఏం చేస్తారు చెప్పు. మమ్మీ టమ్మీ కట్ చేసి లిటిల్ బేబీని తీస్తారు కదా బయటకి.
Are they going to cut your tummy now today?
ఈరోజు కట్ చేయరు నానా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నాను. అట్ the same time టెన్షన్గా కూడా ఉంది. ఎందుకంటే ఏమో డెలివరీ డేట్ దగ్గరికి వస్తున్న కొద్దీ కొంచెం టెన్షన్గా అనిపిస్తోంది. రీజన్ ఏంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీకి దీనికి ఆల్మోస్ట్ 5.5 ఇయర్స్ కదండి. నాకు మళ్ళీ అంతా కొత్త కొత్త కనిపిస్తోంది. మళ్ళీ C section అదంతా గుర్తొస్తే ఏంటో లేనిపోని భయం వచ్చేస్తోంది.
సో డాక్టర్ అంటే నేను రెగ్యులర్గా కన్సల్ట్ అయ్యే గైనకాలజిస్ట్ ఉంటుంది కదా, 2 నెలల నుంచి చెప్తుంది హాస్పిటల్ టూర్కి వెళ్ళి రండి. ఎందుకంటే నేను కన్సల్ట్ అయ్యే ప్లేస్ వేరు, ఇప్పుడు నాకు లేబర్ అంటే డెలివరీ చేసే ప్లేస్ వేరు. సో వెళ్ళి మొత్తం అక్కడ అట్మాస్ఫియర్ అంతా చెక్ చేసుకొని రండి అని. బట్ నేను కావాలనే వెళ్ళట్లేదన్నమాట, వెళ్ళలేదు మేము. అమ్మ నాన్న వచ్చిన తర్వాత వెళ్దాము, వాళ్ళకు కూడా అది ఒక ఫన్ లాగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి 3-4 డేస్ అవుతుంది. మొన్న వెళ్ళినప్పుడు కూడా డాక్టర్ అడిగింది, మొన్న 17th వెళ్ళినప్పుడు కూడా, మీరు వెళ్ళారా హాస్పిటల్ విజిట్ చేశారా, హాస్పిటల్ టూర్కి బుక్ చేసుకుని వెళ్ళారా అని. <laughs> నేను వెళ్ళలేదని చెప్తే తిట్టింది, ఇంకెప్పుడు వెళ్తావు, డెలివరీ డేట్ దగ్గరికి వస్తుంది అని. బట్ ఇంకా అమ్మ వాళ్ళు వచ్చే వరకు అని చెప్పేసి వెయిట్ చేసాము. సో ఈ రోజు వెళ్తున్నామండి. ఇదేంటంటే ఎవ్రీ ట్యూస్డే 5 o'clockకి మనకు హాస్పిటల్ టూర్ ఉంటుంది అన్నమాట, అంటే లేబర్. ఈ హాస్పిటల్ చాలా కొత్తగా కట్టిండంట, చాలా ఎక్విప్మెంట్ లేటెస్ట్గా ఉంటుంది. You will impress with the hospital అని చెప్తుండే డాక్టర్. మరి వెళ్ళి హాస్పిటల్ టూర్ చేసేద్దామా <laughs> అమ్మా?
రా రా, ఏం సర్దుతున్నావు? ఇండియాలో లాగానే ఇండియాలో బయటికి వెళ్దామన్నా కూడా అదోటి ఇదోటి ఇక కథం. బయటికి వెళ్దామంటే ఇంత బ్యాగ్ నింపుద్ది తినే ఐటమ్స్తోని. ఇక్కడ కూడా అట్నే చేస్తుంది. నాన్న పో, కూర్చోపో కార్లో.
ఈ హాస్పిటల్ టూర్ నిజానికి నాకు కూడా కొత్తే అండి. ఎందుకంటే భూమి అప్పుడు నాకు ఇట్లా సపరేట్గా హాస్పిటల్ టూర్ ఏం లేదు. ఎందుకంటే నేను ఎవ్రీ మంత్ ఎక్కడైతే చెకప్ చేయించుకున్నానో నాకు డెలివరీ కూడా అక్కడే చేసేసారు. అన్నీ ఒకే చోట అన్నమాట. అందుకే సపరేట్ హాస్పిటల్ టూర్ లాంటిది ఏం లేదు అప్పుడు. ఇప్పుడు ఏంటంటే నేను చెకప్ చేయించుకునే ప్లేస్ ఒక చోట, డెలివరీ చేసే ప్లేస్ ఒక చోట. సో అలాంటప్పుడు సడన్గా డెలివరీకి వెళ్ళామంటే అమ్మో చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. సో అందుకని హాస్పిటల్ టూర్ అన్నమాట. నిజానికైతే డాక్టర్ ఎప్పటి నుండో వెంటబడుతోంది హాస్పిటల్ టూర్ కోసము, కానీ నేను మాత్రం స్ట్రిక్ట్గా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాతనే వెళ్ళాలి అని అనుకున్నాను. అందుకోసమే వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేశాను.
కదిలింది రథం. ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటే ఒక యుద్ధం చేసినట్టే ఉంటది మాకు. అస్సలంటే అస్సలు కదలనే కదలం. కొన్ని రోజులైనాక మాతో పాటు మా అమ్మ నాన్న కూడా లేజీ ఫెల్లోస్ అవుతారో ఏమో.
అమ్మా నాన్న లక్కీ ఫెల్లోస్ అనే చెప్పాలండి. ఎందుకంటే యూజువల్లీ డిసెంబర్ ఎండ్కంతా చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది. కనీసం గ్రాసరీస్ తెచ్చుకోవడానికి కూడా బయటికి వెళ్ళాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. బట్ ఈసారి సర్ప్రైజింగ్లీ చాలా బాగుందండి వెదర్. ఎలా అంటే మేము డైలీ మార్నింగ్ మంచిగా టిఫిన్ చేయగానే గంటసేపు వాకింగ్ కూడా పోతున్నాము. సో మా నాన్న ఫోన్లలో అందరికీ ఏం చెప్తుండు, ఏ హైదరాబాద్ లెక్కనే ఉన్నది డల్లాస్, వాతావరణం కూడా గట్లనే ఉందని చెప్తా ఉన్నాడు.
ఏమో ఏమో చెప్తుంది చెల్లికి, అది చేస్తా ఇది చేస్తా అని. బయటకు వచ్చాక ఏమైనా చేస్తుందో చేయదో మరి.
Yes, Daddy.
చేస్తుందా? ఏం చేస్తుందో?
She's going to.
నువ్వేం చేస్తావు ఆమెకి?
I know what to do, my love. I know what to do with my ass.
మొన్న ఏదో చెప్పావు కదా, I want to be like a mother to baby అని.
I don't want to be a mother to baby. I want to be a mommy to the baby.
మామీ అన్న మదర్ అన్న ఒకటే కదే.
She want to be a mommy to the baby అంట.
La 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 la.
Hospital దగ్గరికి వచ్చేసాము. యాక్చువల్గా అయితే నాకు భూమి అప్పుడు చెకప్ చేయించుకున్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలని ఉండే, అది ఇప్పుడు చాలా దూరం అని వెళ్ళట్లేదు. బట్ తనైతే ఎంత బాగా చూస్తుందో, చిన్న పిల్లలాగా చూస్తుంది. తన పేరు వచ్చేసి డాక్టర్ ఎల్మ్క్విస్ట్. ఆమె నిజంగా మిస్ అవుతున్నా నేను ఈసారి. అసలు she so good. అమ్మ గమ్మున ఏ విషయంలో బయటపడదండి, కానీ మా నాన్న మాత్రం నా లెక్క ఫుల్ ఎక్సైట్మెంట్ క్యూరియాసిటీతో ఉంటాడు. సో యూఎస్ని కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు. రోడ్లు ఎంత పెద్దగా ఉన్నాయి, ఇండ్లు ఎంత విశాలంగా ఉన్నాయి అంటున్నాడు. ఇప్పుడే హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది ఇంటి నుంచి ఎంత దూరం ఉందనేది మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం డెలివరీకి ఇక్కడికే వస్తాం కదా. ఆల్మోస్ట్ 30 మినిట్స్ ఉంది.
దాదా భూమి లేట్ అవుతుందంట. యా లేట్ అవుతుందంట, let's go. Open the door చిటకలు.
మాకైతే 5 కల్లా వచ్చి వెయిట్ చేయమని చెప్పారు. అందుకని మేము షార్ప్ 5 కల్లా వచ్చేసినాము. బట్ యాక్చువల్ హాస్పిటల్ టూర్ వచ్చేసి 5:30కి స్టార్ట్ అవుద్దంట. అందుకే మేమే ఫస్ట్ వచ్చినాం. చూసిండ్రా, మేము జనరల్గా ఎక్కడికైనా లేట్గా పోతాం కానీ వీడికి ఫస్టే వచ్చినాం. సో మాకు ఏదైనా ఫంక్షన్ ఉన్నా కూడా మీరు అరగంట ముందే చెప్పాలి, అప్పుడే మేము కరెక్ట్ టైంకి వస్తాం. <laughs> ఇంకా బుడ్డిదాన్ని ఎలా ఎంగేజ్ చేయడమా అరగంట అనుకున్నాను, కానీ టెన్షన్ ఏం లేదు. పిల్లలకు చాలా టాయ్స్ ఉన్నాయి, యాక్టివిటీస్ ఉన్నాయి. సో అది మంచిగానే ఆడుకున్నది. బుడ్డిదాంతో పాటు మామ అల్లుళ్ళు కూడా కాసేపు గేమ్స్ ఆడి ఓ 2 సార్లు కాఫీ తాగి బాగానే ఎంజాయ్ చేసిండ్రు.
అందరు
హాస్పిటల్ నుండి బయటకు చూస్తే సీన్ సూపర్గా ఉంది. సూర్యుడు అప్పుడే అస్తమిస్తున్నాడు, భలే ఉంది. ఇప్పుడే ఒకరు వచ్చారండి మనకు అసిస్ట్ చేయడానికి హాస్పిటల్ టూర్ కోసం. ఈ బుక్లెట్ ఇచ్చారు. ఇందులో అయితే మనం డెలివరీకి వచ్చే ముందు ఏమేం చేయాలి అంటే necessary things before coming to the delivery అని ఉన్నాయన్నమాట.
Are still to this day, almost 6 months later, we are still learning. I forget where things are, and I'm like, oh, what cabinet did I put that in? But it's just like when you move into a new house, right? You gotta learn. <laughs> I mean, we've been in our house for over 10 years, and I tell my husband quite often that he still needs to go through orientation because he still doesn't know where things go. So same.
So అదే అండి, హాస్పిటల్ బ్యాగ్లో ఏమేం ప్యాక్ చేసుకొని రావాలి అండ్ నార్మల్ డెలివరీలో సడన్గా పెయిన్స్ వస్తాయి కదా, వస్తే ఏ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వాలి అండ్ ప్లాన్డ్ C-సెక్షన్ ఉందనుకోండి ఎన్ని గంటల ముందు రావాలి, సమ్ బేసిక్ ఎక్సర్సైజెస్ కూడా చేపిస్తారంట. ఇవన్నీ డీటెయిల్స్ అయితే క్లియర్గా షేర్ చేశారు. ఈ హాస్పిటల్ టూర్లో అయితే మనకు మొత్తం 3 రూమ్స్ చూపించారండి. ఈ రూమ్ వచ్చేసి డెలివరీ చేసే రూమా, డెలివరీ చేసిన తర్వాత ఉండే రూమా, కొంచెం కన్ఫ్యూజన్ ఉంది నాకు.
సో హాస్పిటల్ తర్వాత అంటే మనకు ఆపరేషన్ కానీ నార్మల్ డెలివరీ కానీ అయిన తర్వాత ఈ రూమ్కి షిఫ్ట్ చేస్తారంట. సో ఇది ఆబ్వియస్లీ పేషెంట్ బెడ్, అంటే ఇది నా బెడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి గెస్ట్ వస్తారు కదా ఒకరు, mostly husband spouse, so guest పడుకోవడానికి ఇదన్నమాట. నువ్వే నువ్వే బుడ్డిది బుడ్డిది కూడా రావచ్చు అని చెప్పిండ్రు కదా. ఒకవేళ ఇంకొకరు వస్తే ఎట్లా చేయాలి మరి? అడిషనల్ గెస్ట్ వస్తే లేదా ఇంకా
I have to sleep on this.
అక్కడనే పడుకోవాలి. ఇంకా అడిషనల్ గెస్ట్ వస్తే కింద నన్ను వేసుకొని పడుకోవాలి. ఇంకా Only ఇద్దరేనా?
Not allowed.
అదేంది అదేంది అమ్మ కూడా రావడానికి లేదా?
పడుకోలేదు వస్తే.
ఓకే, ఇది ఇంకా ఇది బేబీది.
నేను చెప్పిన భూమికి బేబీదా.
భూమి
దాదా వాళ్ళు వేరేది ఏదో చూపిస్తున్నారు, అవసరమైంది ఇక్కడే టైం వేస్ట్ చేస్తాం. కొత్త హాస్పిటల్ ఇది.
Which side is it?
ఇటువైపు.
ఇట్లేనా?
అదే అనుకుంటా.
అయ్యా, మేము కాట కలిసిపోయినాముల్లా. మా వాళ్ళందరూ అంటే మిగిలిన వాళ్ళందరూ ఎక్కడికి పోయినరు కనబడతలేరు. మేము ఆ రూమ్ వీడియో తీస్తూ ఉంటే లేట్ అయిపోయింది మాకు. ఇది ఇంకో రూమ్ అన్నమాట, రూమ్ నెంబర్ 2.
ఇది ఆఫ్టర్ డెలివరీ.
Come on, let's go.
3 days ఉంటారు కదా ఇక్కడ.
వెళ్దాంలే,
Let's go.
అదే అందుకే
వెళ్దాం.
Let's go.
ఇగో బేబీ బేబీ వచ్చాక ఇక్కడే పడుకుంటుంది అమ్మ.
బేబీ చిల్ల చిల్ల వస్తుంది.
లిటిల్ లిటిల్ సిస్ వస్తుంది కదా, ఇక్కడే పడుకుంటుంది.
Are we going to stay here only?
3 days stay చేయొచ్చు. భూమి ఉండొచ్చు మనతోని.
భూమి స్కూల్కి వెళ్తుంది కదా.
No, నాకు స్కూల్ వద్దు.
వామ్మో,
సరే సరే సరే,
ఇంకా మా స్కూల్కి ఒకడికి మళ్ళీ వాళ్ళు మిస్ అవుతారండి.
మిస్ అవుతారా?
అయ్యో అలా ఆడకపోయారండి.
బయటికి వెళ్ళి ఉంటారు, ఏముండదు.
ఇది వచ్చేసి ఇంకో రూము, రూమ్ నెంబర్ 3. ఈ రూమ్స్ అన్నీ కూడా మనకు ఆపరేషన్ కానీ నార్మల్ కానీ అయిన తర్వాత స్టే చేసే రూమ్సే. బట్ ఏంటంటే ఇది కొంచెం రిచ్ రూమ్ అండి. ఇంతకుముందు చూసాం కదా, ఆ 2 రూమ్స్లో పేషెంట్తో పాటు ఒక హస్బెండ్ మాత్రమే ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీ మొత్తం కూడా ఉండొచ్చు. బట్ దీనికోసం భారీగానే ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు.
మేడంతో మాట్లాడు.
If there's any complications, then we can take the baby to the nursery for exams or whatnot through the night. If you're asking for the baby to be taken, then your nurse can kind of watch them as they're charting and kind of do things that way. But
మేము పైనుండి కిందికి లిఫ్ట్లో వచ్చినాము. వచ్చినాక ఈ స్టెప్స్ చూసింది. చూసి పైన ఏముందో చూడాలంటే అరే మనం ఆడ నుంచి వచ్చినమే అంటే వినదు. మళ్ళీ వాళ్ళ నాన్న పైకి తీసుకెళ్ళి చూపించాక సాటిస్ఫై అయ్యి ఇగో ఇప్పుడే కిందకు వచ్చింది. టైం అయితే ఆల్మోస్ట్ 7:30 అయిందండి నైట్. తెలియకుండా హాస్పిటల్ టూర్కు మనకు దగ్గర దగ్గర 2 గంటలు పట్టింది. అండ్ వెదర్ అయితే బాగుంది, లేదంటే ఈ టైంలో ఇట్లా బయట వీడియో తీసేంత సినిమా ఉండదన్నమాట. ఈరోజు బాగానే ఉంది. That's why అమ్మ నాన్న కూడా కొంచెం బయటికి వచ్చిన ఎంజాయ్ చేస్తున్నారు డాలస్ వెదర్ని. అమ్మాడి గుమ్మాడి ఆపేసింది ఇక్కడ మళ్ళీ కాసేపు ఆడుకోవాలంట. ఇంకా అమ్మ నాన్న అయితే తొందరగానే జెట్లాగ్ అంతా పోయిందండి. ఎందుకంటే వాళ్ళు వచ్చిన రోజు నిద్ర నాపుకున్నారు. వాళ్ళు ఎప్పుడంటే మార్నింగ్ 9కి అట్లా దిగారు. ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11:30 12 అయింది. బట్ ఇంకా ఆ రోజు బాగా టైర్డ్ అయిపోయి ఉంటారు, పడుకుంటారు అనుకున్నా కానీ ఇద్దరు నిద్రను కంట్రోల్ చేసుకున్నారు. దానివల్ల తొందరగానే జెట్లాగ్ అది ఇది అంతా పోయింది. బట్ కొంచెం టైర్డ్ అయి ఉంటారు కనుక 2-3 డేస్ ఇంకా వాళ్ళని ఎటు బయటకు తీసుకురాలే. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక అట్లీస్ట్ December 31 అమెరికాలో ఎలా ఉంటుందో చూపిద్దాంలే అన్నట్టుగా అట్లా బయటకు తీసుకొచ్చినాము. ఇదేంటంటే డీర్ ఫీల్డ్ అని చెప్పేసి ఒక కమ్యూనిటీ అండి డాలస్లో. So every year Christmas new ఇయర్కి భలే లైటింగ్స్ పెడతారు. సో మేము ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నాం ఈ లైటింగ్స్ చూడ్డానికి.
Lightings
I see your videos.
చాలా బాగుంది.
thank you,
Have good health. We're praying for your delivery.
thank you so much. ఎలా ఉన్నాయి లైటింగ్స్?
డల్లాస్ నగరంలో అద్భుతం. ఈ లైటింగ్స్ చూస్తే మనం ఎందుకు చూస్తాం, అవకాశం వచ్చింది కాబట్టి క్రిస్మస్ లైటింగ్స్ చూస్తున్నాం.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరింటి ముందు వాళ్ళు లైటింగ్స్ ఇంత బాగా సెట్ చేశారు.
చూసింది కదా.
వీళ్ళు గడ్డిలో కూడా లైటింగ్ పెట్టినారే, గడ్డిలో కూడా లైటింగ్ పెట్టేశారు.
ఏం అద్భుతం ఉంది జీవితంలో కూడా ఎందుకు అవకాశం వస్తుందా? అట్లా అది ఎదుటి బిల్డింగ్ చూడు. అమ్మ రాలేదు
వాళ్ళు ముందుకెళ్ళిండ్రమ్మ.
వాళ్ళు.
బట్ ఈ లైటింగ్స్ చూడ్డానికి డాలస్
లైటింగ్ కింద కూడా ఎన్ని టైపులు వేసాడు.
స్టార్ స్టార్.
మొత్తం నుండి వస్తారు.
నేను దూరాన్ని చూసి దొరకబట్టేసిన స్టార్ ఎట్టుంది చూడు.
చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
నేను మా నాన్న వెనక పడ్డాం. భూమిని తీసుకొని చారి మొండి పోకట పోతున్నాడు. వాళ్ళని ఫాలో అయ్యి మా అమ్మ పోయింది. నేను మా నాన్న వీడియోలు తీసుకుంటూ వెనకబడ్డాం. ఇప్పుడు వాళ్ళు ఈ లైటింగ్లో, ఈ గందరగోళంలో, ఈ కార్ల హడావిడిలో ఏడున్నారో వెతకాలి మేము. లక్కీగా ఫోన్ తెచ్చుకున్నా, కనబడకపోతే ఒక 2 నిమిషాలు ఫోన్ చేసేస్తా.
యాక్చువల్గా అమ్మా నాన్నను జనవరి 1 తర్వాత తీసుకొస్తే నాకు ఎక్కువ హెల్ప్ ఉండేది. ఎందుకంటే జనవరి 2nd week నాకు డెలివరీ డేట్ ఇచ్చారు కనుక. బట్ ఏమనుకున్నానంటే నేను పాపం డెలివరీకి మరీ 1-2 వీక్స్ ముందే వచ్చిండ్రనుకో, ఇక డెలివరీ తర్వాత ఫుల్ పని ఉంటుంది, వాళ్ళకు ఎటన్నా తీసుకెళ్దామన్నా ఏమన్నా చూపిద్దామన్నా కుదరదు కదా. అట్లీస్ట్ ఒక 15 డేస్ ముందు వచ్చిండ్రనుకో, అంటే డిసెంబర్ మిడిల్లోనే తీసుకురావడానికి రీజన్ అదే. ఇప్పుడు ఒక కనీసం 15-20 డేస్ అన్న అటు ఇటు తిప్పేమన్నా చూపియొచ్చు, కనీసం లోకల్లో అయినా, దూరం వెళ్ళలేకపోయినా అని ఒక్కటే ఆలోచించిన. అండ్ లక్కీలీ వెదర్ కూడా సపోర్ట్ చేస్తుంది. సో అమ్మ నాన్నకు కూడా ఈసారి అయితే లైటింగ్స్ చూపించాము. డిసెంబర్ 31 కూడా బాగానే ఎంజాయ్ చేసాం. ఇంకా బుడ్డి చూడండి, ఒక పోజ్ ఇవ్వే అంటే కూసుండు నిల్సుండు అన్ని క్యాలెండర్ పోజులు ఇస్తోంది. నాకు ఒక టెన్షన్ ఉండే అండి, భూమి అమ్మ నాన్నతో స్పెండ్ చేసింది చాలా తక్కువ అండి. ఈ 5.5 ఇయర్స్లో ఒక 1 మంతే కదా మేము ఇండియాలో ఉంది. సో వాళ్ళతో మింగిల్ అవుద్దో లేదో అని అనుకున్నా కానీ అమ్మమ్మ తాతయ్య అని ఫుల్ క్లోజ్ అయిపోయింది వాళ్ళతోని.
అమ్మా నాన్నకు అమెరికాలో డల్లాస్ నగరంలో డీర్ఫీల్డ్ అనే కమ్యూనిటీలో లైటింగ్ చూపిద్దామని తీసుకొచ్చిన.
లైటింగ్ చూసి మా నాన్న అయితే వామ్మో ఎన్నెన్ని రోజులు ఒక్కో ఇంటి ముందు లైటింగ్ పెట్టడానికి పండగ అయిపోయినాక మళ్ళీ తెల్లారి స్టార్ట్ చేస్తారా అని అడుగుతున్నాడు. ఆ రేంజ్లో ఉన్నాయి లైటింగ్స్. నచ్చినాయా?
ఓ చాలా బాగా నచ్చినాయి. అద్భుతమైన లైటింగ్ కళ అలా ఉంది. ఈ క్రిస్మస్ వేడుకలకు ఈ భాగ్యం మాకు కలగడము ఇది ఒక మాకు ఆనందం. మా కూతురు దగ్గరకు వచ్చి మేము చూడడం.
బో కానీ భలే పెట్టారండి లైటింగ్స్. ఇక్కడ ఏంటంటే ఈ కమ్యూనిటీ పేరు వచ్చేసి డీర్ ఫీల్డ్ అన్నమాట. సో ఎవ్రీ ఇయర్ మేమైతే ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ వస్తాం ఇక్కడ లైటింగ్స్ చూడడానికి, ఎందుకంటే భూమి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఈ లైటింగ్స్ చూసి. అయితే ఏంటంటే ఎవరింటి ముందు వాళ్ళు ఓనర్సే డెకరేషన్ చేసుకుంటారు, కానీ ఏంటంటే కమ్యూనిటీ వాళ్ళు ఈ డెకరేషన్ అంతా చూసి విన్నర్కి అంటే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అట్లా ఇస్తారంట. సో నాకు తెలిసి లాస్ట్ ఇయర్ ఏమో విన్నా నేను, ఫస్ట్ ప్రైజ్కి వచ్చేసి $10,000 US ఉంటుందంట. మరి ఇప్పుడు ఏమన్నా చేంజ్ అయిందో అది నాకు తెలీదు.
ఇక్కడ ఏందో చాలా మంది గుమిగూడు ఉన్నారు జనాలు, ఒకసారి పోయి చూద్దాం రండి. ఇంక ఇక్కడ పోయి చూసిన తర్వాత ఇంటికి చెక్కేద్దాం, ఎందుకంటే ఆల్రెడీ 9:30 అవుతుంది. మనం ఇప్పుడు స్టార్ట్ అయినా కూడా ఇంటికి పోయేసరికి 10 దాటుతుంది. ఇంటికి వెళ్ళాక మళ్ళీ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ఉంది కదా, ఫ్రెండ్ వాళ్ళ బాబుది ఎగ్జాక్ట్లీ December 31 రోజు బర్త్డే అన్నమాట. So birthday followed by new year party లాగిస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి. ఏదేమైనా ఈ ఇయర్ నిజంగానే స్పెషల్ అండి. అంటే 2025తో పాటు 2026 కూడా నాకు స్పెషలే. ఎందుకంటే యా మా ఫ్యామిలీ ఎక్స్టెండ్ అవబోతుంది, ఫోర్త్ పర్సన్ మా ఫ్యామిలీలో జాయిన్ అవుతున్నారు. అండ్ it's been 8 years అండి, మేము వచ్చి 8 years అయింది, బట్ ఇప్పటివరకు పేరెంట్స్ రాలేదు, పేరెంట్స్ వచ్చారు. So all good. <laughs> Next ఇంకా నాకైతే చేత కావట్లేదండి, ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఎందుకంటే డెలివరీ డేట్కి చాలా దగ్గరికి వచ్చేసాము. సో ఇంకా శ్రీమంతం ప్లాన్ చేసేస్తున్నాము. నెక్స్ట్ ఇంకా స్వాతమ్మ శ్రీమంతం సందడి షురూ కాబోతోంది. So never miss the videos అండి, ఓకేనా? Thank you so much for watching the videos. I hope you all enjoyed my videos. Thank you so much. Bye bye. ఉంటాం మళ్ళా.